శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని అనుగ్రహంతో ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి పర్యవేక్షణలో నిరంతరం జరుగుతున్న సత్సంగ మహాయజ్ఞంలో భాగంగా ప్రతి బుధవారం శ్రీ సాయినాథ ప్రబోధామృతాన్ని వివరించుకుంటున్నాం. ప్రబోధము అంటే నిద్రిస్తున్న మనసుని తట్టి లేపడం. మన మనసు ఏ విషయంలో నిద్రిస్తుంది? కోరికలు, ఆశలు విషయంలో అది చాలా ఉత్సాహంగా తొందరపడుతూ పరుగులు తీస్తూ ఉంటుంది. కోరికలు తీరే వరకు నిద్ర రాదు. కానీ లక్ష్యాన్ని ఏర్పరచుకోవడంలో నిద్రపోతుంది. తర్వాత కూడా ఒకవేళ ఏర్పరచుకున్నా తర్వాత కూడా ఆ లక్ష్య సాధనలో నిద్రపోతూ ఉంటుంది. ఏదో ఒక సాకు చెప్తూ ఉంటుంది. అందుకనే మహాత్ములు వారి ప్రబోధము ద్వారా నిరంతరము మన శ్రేయస్సుకై శ్రమిస్తూనే ఉంటారు. వారు ఎన్నిసార్లు చెప్పినా మనం అలసత్వము, అశ్రద్ధతో ఉంటాం. చిన్న పని చెయ్యాలన్నా కూడా నాకు కష్టమే. అందుకనే సత్సంగం అనే నిరంతర యజ్ఞం ద్వారా దత్తసాయి మాస్టర్లు మనకు ప్రబోధిస్తూనే ఉంటారు. ఈ సాయినాథ ప్రబోధామృత గ్రంథాన్ని మాస్టర్ గారు 4th స్టేజ్లో వ్రాసారట. అంటే జాగ్రత్త స్వప్న సుషుప్త్యావస్థలను దాటిన తురియావస్థ, ఆ స్థితిలో మాస్టర్ గారు ఈ గ్రంథాన్ని రచించారు. ఆ తురియావస్థ స్థితిలో మహర్షుల నోటి నుండి వెలువడినవి వేదాలు, పురాణాలు, శాస్త్రాలుగా వచ్చున్నాయి. అదే స్థితిలో మాస్టర్ గారు మనకందించిన ఈ సాయినాథ ప్రబోధామృతము మనకు ఈ నూతన యుగానికి వేదమనే చెప్పవచ్చు. నిరంతరం ప్రబోధమనే అమృతాన్ని సత్సంగం అనే వినూత్న విద్యాలయం ద్వారా మాస్టర్ గారు మనకు అందిస్తున్నారు. ఈ అమృత గుళికలు మొత్తము 10. అంటే సాయినాథ ప్రబోధామృతంలో మొత్తము 10 అధ్యాయాలు. ఈ 10 అమృత గుళికల ద్వారా మాస్టర్ గారు మనకి ఏమి బోధిస్తున్నారు అంటే 5 జ్ఞానేంద్రియాల్ని, 5 కర్మేంద్రియాలని ఏ విధంగా భగవంతుని వైపుకు, ఆయన లక్ష్యం వైపుకు నడిపించాలో ఒక్కొక్క గుళిక ద్వారా మాస్టర్ గారు వివరిస్తూ వచ్చారు. ఈ ప్రబోధామృతాన్ని మన జీవితానికి దిక్సూచి అన్నారు మాస్టర్ గారు.
అంటే అది ఉత్తర దిక్కుని సూచిస్తూ ఉంటుంది. ఉత్తరము అంటే ఎత్తు, ఉన్నతమైనది అని అర్థం. మన జీవితాల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లేదానికి ఈ వినూత్న విద్యాలయం అనే సత్సంగం ద్వారా మాస్టర్ గారు ఉన్నత భావాలని మనకి కల్పిస్తున్నారు. మనలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దుతున్నారు. ఈ 10వ అధ్యాయంలో నూతన యుగానికి వినూత్న బోధ అన్నారు కదా. బాబా వివరించిందంతా శృతులు, స్మృతులు, వేదాలు, పురాణాలు ఇవే కదా. ఇందులో కొత్తదేముంది అని మనకు సందేహం రావచ్చు. నూతనము అంటే ఏమిటి అనే ప్రశ్న. అంటే నూతనము అంటే ఎప్పటికీ పాతపడే గుణం లేని కొత్తది, ఎప్పటికీ అది కొత్తదే. అంటే క్రొత్తదానికి పాతబడే గుణం ఉంది, దీనికి పాతబడే గుణం ఉండదు. అందుకే ఒక్కొక్క సంవత్సరం మారేటప్పుడు నూతన సంవత్సరము అంటున్నాం. ప్రతిసారి అది నూతన సంవత్సరమే, దాంట్లో మార్పు ఉండదు. ఇందులో ఎవరు ఏ మహాత్ములు ఎంత వివరించినా అన్నీ కూడా ఆ సనాతన ధర్మంలో ఏమైతే చెప్పబడి ఉన్నాయో, అంటే ఉన్నతమైన ఆధ్యాత్మిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరూ వివరించున్నారు. కొత్తగా ఏమీ లేదు. కానీ ఆ బోధించే విధము నూతనమైనది. అంటే ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళకి, ఎవరెవరికి అర్థమయ్యేటట్టు వాళ్ళకి వివరించగలగడమే, వివరించగలిగిన వాళ్ళే సద్గురు. అది మహాత్ములకే సాధ్యం. మనం శాస్త్రాలని చదివామంటే, వేదాలని చదివామంటే అవి మనకు అర్థం కావు. పైగా కొన్ని తప్పుగా కూడా అర్థం అవ్వచ్చు. కొన్నింటిని చదివి మనం భయపడిపోతున్నాము. వాటిలన్నింటినీ సులభమైన పద్ధతిన బాబా ఆచరించి మనకి చూపించారు. మాస్టర్ గారు సాయినాథుని యొక్క చర్యల వెనకాలుండే ఆంతర్యాన్ని మనకి సత్సంగ ఆలయంలో వివరించారన్నమాట. ఈ పంచయజ్ఞాలు ప్రతి ఒక్కరూ చెయ్యాలి అని శాస్త్రంలో ఉంది. ఆ యజ్ఞం అనే మాట వింటేనే అయ్యో ఎంత పెద్ద పదము, దీనికి ఎంత ఖర్చో, ఎంత శ్రమో, ఎలా చెయ్యాలో అనే క్వశ్చన్లు వస్తాయి. కానీ సాయినాథుడు ఇవి ఏవి పదజాలాలు ఏవి చెప్పలేదు. పామరులు సైతం చేసే విధంగా ఇదే దీన్ని వివరించి చెప్పారు.
ధూమల్ భార్య చనిపోయినప్పుడు ఆయన పిండ ప్రదానం చేయమని, మాసికాలు జరిపించమని చెప్పి ఏం చేశారు? పితృయజ్ఞాన్ని చేశారు. దైవయజ్ఞం. బాబా దగ్గరికి ఎవరైనా వస్తే మీ పూర్వీకులు అర్చించిన శిలలను అర్చించండి, మీరు ఇంతకుముందు ఏ దైవాన్ని అయితే పూజిస్తున్నారో ఆ దైవాన్ని అర్చించండి అని చెప్పారు. ఋషియజ్ఞం. తన గురువు వద్ద బాబా ఏమైతే నేర్చుకున్నారో అది మొత్తము అందివ్వాలని నిరంతరము శ్రమించారు. ఇదే విధంగా మన భరద్వాజ మాస్టర్ గారు 1963 ఫిబ్రవరి 9వ తారీఖున తను పొందిన విశ్వ చైతన్య అనుభూతిని అందరికీ పంచిపెట్టారు. దాని ద్వారా ఋషియజ్ఞం అనేది నిర్వహించారు. మనందరి దగ్గర కూడా సత్సంగాలు జరిపిస్తూ ఆ సత్సంగాల ద్వారా ఋషియజ్ఞాన్ని తీర్చుకునే విధంగా అనుగ్రహించున్నారు. మనుష్యయజ్ఞం. బాబా అందరినీ ఏమి బావు అని పిలిచారు, మా అయ్యని పిలిచారు. సాటి మనిషిని గౌరవించే విధానాన్ని నేర్పించారు.
అప్పుడు బాలా పాటిల్ని ఆయన ప్రతినిధిగా పంపిస్తారు. ఏం చెప్తారు?
బంతిలో అతన్ని దూరంగా కూర్చోబెట్టబాకు, నా ప్రతినిధిగా వస్తున్నాడు అన్నారు. అంటే ఏంటి అర్థము? మన ఇంటికి ఎవ్వరొచ్చినా, మనం ఎవరికి ఆతిథ్యం ఇచ్చినా అది సాయినాథునికే చెందుతుంది అని అర్థం. ఆ విధంగా మనుష్య యజ్ఞాన్ని సాగిస్తున్నారు. భూతయజ్ఞం. నువ్వు ఆహారం తీసుకునే ముందు ఇంటి బయట సమృద్ధిగా ఆహారాన్ని విడిచిరా అని చెప్పారు. ఇంతే కదా, పెద్ద మాటలే లేవు. అంతా అక్కడ పెట్టేసి తర్వాత మనం స్వీకరిస్తే అది ఆయన ప్రసాదంగా మారుతుంది. వీటి పేర్లు చెప్పలేదు, ఇవన్నీ ఏమీ లేకుండా సులభంగా అందరూ ఆచరించే విధంగా సాయినాథుడు చెప్పారు. ఇవే పంచయజ్ఞాలని మాస్టర్ గారు వివరించింది కానీ మనకు తెలియలేదు. బాబా ఎంత సింపుల్గా చేయిస్తున్నారు చూడండి, దీని వెనక ఇంత ఆంతర్యం ఉంది అని మాస్టర్ గారు మనకి చెప్పందే తెలియలేదు. మళ్ళీ ఏం చెప్పారు ఆయన? వినూత్నమైన బోధన అన్నారు. హామీ, మా సాయినాథుడు ఇచ్చిన హామీలన్నీ కూడా వినూత్నమైనటివే. ఏమన్నారు? ఉపదేశాల కోసం ప్రాకులాడవద్దు అన్నారు. నా నామం పలుకుతుంది అన్నారు. నా మట్టి సమాధానం చెబుతుంది అన్నారు. నా సమాధి నన్ను ఆశ్రయించిన వారితోనే తిరుగుతుంది అన్నారు. ఇదంతా వినూత్న బోధ కాదా? నూతన హామీ కాదా? అంటే ఎందుకు మాస్టర్ గారు నూతనమన్నారంటే ఇది ఎప్పటికీ యుగాలు మారినప్పటికీ ఈ హామీ హామీగానే నిలిచి ఉంటుంది.
అని చెప్తున్నారు. నూతనానికి పాతపడే లక్షణం లేదు. ఆయన ఎప్పుడో ఉన్నారు కదండి, ఎప్పుడో చెప్పారు కదండి, కాదు. ఇది ఇప్పటికిప్పటికీ ఇది క్రొత్తదే, నూతనమైనదే. అందుకే నూతనమైన బోధ అన్నారు. రాబోయే సమస్యల్ని ముందుగానే గ్రహించి సాయినాథుడు ఉపదేశాల పట్ల, నకిలీ గురువుల పట్ల అవగాహనని మనకి అందించి వినూత్నమైన హామీ మనకిచ్చున్నారు. గ్రంథమే గురువు అన్నారు గురునానక్ గారు. అదేవిధంగా గురు చరిత్రలో కూడా చెప్పబడి ఉంది. నామధారకుడు తీవ్రమైన అన్వేషణలో ఉండగా వాళ్ళకి సిద్ధముని స్వప్న దర్శనమిస్తారు, తర్వాత ప్రత్యక్ష దర్శనము ఇస్తారు. కానీ ఆయన నేనే నీ గురువుని ఆరాధించుకొని చెప్పలేదు. శ్రీ గురు లీలా శ్రవణం చేయించి నామధారకుని హృదయాన్ని గురులీలా తరంగణిగా మార్చి శ్రీ గురు చరిత్ర పారాయణ నిరంతరం చేస్తూ శ్రీ గురు ధ్యాన తత్పరుడు అవుగాక అని చెప్తున్నారు. అంటే శ్రీగురుడు అంతర్ధానం అయ్యాక కూడా ఆయన చరిత్ర పారాయణ చేయడం ద్వారా మనకి కూడా శ్రీ సాయి మహాసమాధి చెందినా కూడా ఆయనను మనం సేవించాలనే బోధ జరుగుతున్నది అంటున్నారు మాస్టర్ గారు ఇక్కడ. తనని ఎలా సేవించాలని బాబా ఎన్నడూ ఎవరికి చెప్పలేదండి. అది కూడా చెప్పని నిరాడంబరులు సాయినాథులు. కానీ తన బిడ్డల్ని అలానే వదిలిపెట్టలేడు, ఆయనకి సమ్మతం కూడా కాదు. ఉన్నతమైన స్థితిని కల్పించాలి. అందుకని శ్రీ గురు చరిత్ర పారాయణని విధించారు. దాన్ని 108 సార్లు పారాయణం చేయించారంటే దాని ముఖ్యత్వాన్ని మనం గుర్తించాలి. గురుచరిత్ర జ్ఞానాన్ని కలిగిస్తుంది, అజ్ఞానాన్ని తొలగిస్తుంది, చీకటిని తొలగిస్తుంది, లీలామృతము ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అందుకనే మాస్టర్ గారు ఈ రెండు చరిత్రని సూర్యచంద్రులు అని చెప్పారు. చరిత్ర పారాయణే నీకు ముక్తి చేయగలదు అని ఎందుకు చెప్తున్నారు? ఈ కలియుగంలో ఆత్మజ్ఞానం లేకుండానే శిష్యులను సేకరించి వారి తను మన ధనాలని అపహరిస్తున్నారు. అందులో నుంచి తన భక్తుల్ని కాపాడుకోవడానికి సాయి యొక్క నూతన బోధన విద్యాలయమే సత్సంగ మందిరం. పారాయణ అన్నారు కదా, నేను గదిలో కూర్చుని పారాయణ చేసుకుంటానండి, నాకెవరితో సంబంధం లేదంటే జరుగుతుందా? మనలో ఉండే బలహీనతలు ఎప్పుడు బయటపడేది? లేదా ఒకసారి చదివితే అర్థమైపోతుందా? అంటే వివరణలు కావాలండి. ఆ వివరణల ద్వారానే, సత్సంగంలో ఇచ్చే వివరణల ద్వారానే మనలో సంస్కారం అనేది సరిదిద్దబడుతుంది.
దాని లోపల ఉండే భావాలు, అర్థాలు మనకు అర్థం కావు. అందుకనే మాస్టర్ గారు ఇంత వివరంగా మనకి వివరిస్తున్నారు. ఆ వివరణలన్నింటినీ కూడా సత్సంగంలో తెలుసుకోబట్టే కొద్దో గొప్ప పారాయణం ఎలా చేయడమనైనా మనం తెలుసుకోగలిగాము. నేనైతే పారాయణం చేయడం లేదండి, చదువుతున్నాను. కానీ అది కూడా ఏ విధంగా అనేది నేర్పింది సత్సంగమే. ఈ చివరి అధ్యాయంలో చివరిగా ఏం వివరిస్తున్నారంటే, గత వారము మనము ప్రతి మనిషి పాటించవలసిన 4 విషయాల్ని తెలుసుకున్నాం. అవేంటి? స్వచ్ఛత, సామరస్యము, ప్రకృతిని గౌరవించడము, తల్లిదండ్రులు తోడబుట్టువుల నుంచి అందరినీ గౌరవించడము, వారి పట్ల మన బాధ్యతలని నిర్వహించడము. ఇదే అన్ని మతాల్లో బోధించున్నారండి. అంటే సాయినాథుడు ఆచరించి చూపించారు. అందుకే ఆయన ఈ యుగానికి ధృవతార అయినారు. అండ్ ప్రతి మతంలోనండి బోధించే ఏ బోధన తీసుకుని మతము అనే పదాన్ని తొలగించి గమనించగలిగితే అది ఆధ్యాత్మికమైన బోధ ఉన్నత శిఖరంలాగా కనిపిస్తుంది అందులో ఉండే బోధన. మాస్టర్ గారు ఏమన్నారు? అద్భుతమైన భగవత్ మహిమను, తత్వాన్ని, సాయి తత్వాన్ని తెలపడానికి సమైక్య కూటమి కావాలి అన్నారు. ఆ కూటమి ఒక కుటుంబంగా మారాలి అన్నారు. అందులో నుంచి ఒక బృందంగా ఏర్పడి స్థిరపడాలి అన్నారు. ఎందుకు ఆ మాట అన్నారు? ఆ బృందం యొక్క కర్తవ్యం ఏమిటి? గత వారం మనం వివరించుకున్నాము, ఆ బృందమే ఆచార్య భరద్వాజ సేవా సంస్థ అని. మాస్టర్ గారు ఒక కూటమిగా మనల్ని ఏం చేయమంటున్నారు అంటే, చిరకాలం నిలిచి ఉండే ఆధ్యాత్మిక తత్వాన్ని నిలుపమంటున్నారు. ఏమంటున్నారు? కేవలం వ్యక్తిగతమైన భక్తిగా మాత్రం ఉండక ఒక నిర్దిష్టమైన సిద్ధాంతంగా రూపొందాలి. అందులో ఎంతటి మహనీయులైనా వారి వ్యక్తిత్వాలకు ప్రాధాన్యత ఉండరాదు. అంటే ఏంటి? ఉదాహరణకి ఏం చెప్తున్నారు? వేదాలు, ఉపనిషత్తులు చెప్పిన శాశ్వత సత్యాలు ప్రధానం, కానీ వాటిని ప్రకటించిన ఋషుల వ్యక్తిగతమైన ఔన్నత్యం కాదు. అందుకే సనాతన ధర్మానికి మూలపురుషుడంటూ ఎవరూ లేరు అన్నారు 162వ పేజీలో. అంటే మాస్టర్ గారు అనేక మత గ్రంథాలు చదివి ఒక నిర్దిష్టమైన విషయాన్ని మనకు వివరించారు.
అందులో ఒక విషయాన్ని చాలా దృఢంగా చెప్పారు. ఆ బృందము ఏం చెయ్యాలి, ఆ కర్తవ్యం ఏంది అంటే ఒకే ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక తత్వాన్ని స్థిరపరచాలి అంటున్నారు. అందులో ఏం చెప్పారంటే బౌద్ధంలోనూ ఇస్లాంలోనూ అటువంటి కృషి జరిగిందంట. అంటే ఆధ్యాత్మిక మహిమను ప్రజలకు అందించాలి అనే ఒక కృషి. అందువలనే బౌద్ధ మతంలో బుద్ధుని పూజించే విధానం లేదు. మహమ్మదుల వారిని దైవంగా పూజించడము ఇస్లాము అంగీకరించదు. అంటే వీళ్ళు ఏం చేశారు? వ్యక్తి ప్రాధాన్యతని తొలగించేశారు. బోధనలే ముఖ్యం, దాని ద్వారా వ్యక్తిత్వాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాలి. ప్రతి వ్యక్తి ముక్తిధామాన్ని చేరుకోవాలి. అదే కదా మన మాస్టర్ గారు కూడా చెప్పింది, అందరూ ముక్తిధామాన్ని చేరే చెక్కవంతనిగా నేను ఉంటాను, చివరి వాడు నన్ను తీసుకోపోతే చాలు అన్నారు మాస్టర్ గారు. అందుకని వాళ్ళు ఏం చేశారయ్యా అంటే ఆ సిద్ధాంతాల్ని దృఢం చేశారు, వ్యక్తిని దృఢం చేయలేదు. అదే ఇక్కడ జరగాలి, సాయి తత్వాన్ని అందరికీ అందించాలి అనేది మాస్టర్ గారు చెప్తున్నారు. ఎందుకంటే ఈ నూతన యుగానికి వినూత్నమైనటువంటి బోధన అందించింది సాయినాథుడు. ఎందుకంటే ఆయన సకల మతాలకి చెందిన వారు ఉన్నారు, కానీ ఏ మతానికి చెందినట్లు ఉన్నారు. అంటే మహాత్ములు ఏమి సాధించి ప్రపంచంలో దూరమయ్యారంటే వారి బోధనలకి ప్రాధాన్యత ఇచ్చారు, మనిషిని తీసివేశారు. అందుకని ఈ రెండు సిద్ధాంతాలు కూడా ప్రపంచంలో అనేక దేశాల్లో స్థిరపడి ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంది ఇంకొక విషయం ఏం చెప్తున్నారు మాస్టర్ గారు, ఏ సిద్ధాంతమైనా సరే వ్యక్తి ప్రాధాన్యత ఉన్నింది అనుకోండి, ఒక మహాత్ముడు వచ్చిన ఏదైనా ఒక సిద్ధాంతము ఒక మహాత్ముడు వచ్చారనుకోండి, అంతే, ఆ సిద్ధాంతము ఆ మహాత్ముడు ప్రజల్ని ఉర్రూతలూగించేస్తారు. అందరి నోళ్ళ వాళ్ళ పలుకులే ఉంటాయి, వాళ్ళ గురించే మాట్లాడుతుంటారు. కానీ కాలగతిలో కనుమరుగైపోతున్నారు. ఆ విధంగా కాకుండా ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో వ్రాయబడ్డ రామాయణ మహాభారత కావ్యాలు ఇప్పటికీ నిరక్షులైన వారికి కూడా తెలుసంటే ఎలాగా అంటే వాల్మీకి మహర్షి, వేదవ్యాస మహర్షి ఈ మహాకావ్యాల్ని రచించి కృష్ణుణ్ణి పూజించండి, రాముణ్ణి పూజించండి అని చెప్పలేదండి. తన శిష్యుల ద్వారా అందరికీ శ్రవణం చేయించారు. అప్పుడు చేసిన ఆ శ్రవణ ఫలితమే ఈనాటికి కూడా నిరక్షరులైన వారికి కూడా ఆ మహాకావ్యాలు తెలుసు, వాటి వెనుకలున్న తత్వము కొద్దో గొప్ప తెలుస్తుంది.
అందుకే ఈ కలియుగంలో కూడా ధర్మము, ప్రేమ నిలిచున్నాయి. రాముణ్ణి కృష్ణుణ్ణి పూజిస్తున్నారంటే అందుకే.
సరే, వ్యక్తి ప్రాధాన్యత లేదంటున్నారు కదా, అప్పుడు సత్సంగంలో మాస్టర్ గారి ఫోటో ఎందుకు అని కూడా కొందరు అడగొచ్చు. బాగా గమనించాలండి, ఇంతకుముందు విని దాన్ని రిపీట్ చేసుకోవాలి. బుద్ధుడు ప్రవక్త బోధనలు చేశారు, వ్యక్తి ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ ఆ ధర్మాలు సిద్ధాంతాలన్నీ స్థిరంగా నిలబడ్డాయి. కరెక్టా? వ్యక్తి ప్రాధాన్యత లేదు, కానీ ప్రపంచంలో ఎంతో ఎత్తైన బుద్ధ విగ్రహాలు ఉన్నాయి. ఎందుకున్నాయి అంటే వ్యక్తికి ప్రాధాన్యత ఇవ్వద్దు, కానీ ఆ వ్యక్తిని ఆరాధించకపోతే ఇంకెవరిని ఆరాధిస్తాం? ఆ వ్యక్తి పట్ల కృతజ్ఞత చూపకపోతే మరెవరికి చూపిస్తాం? అంతంత పెద్ద విగ్రహాలు ఎందుకు పెట్టారు బుద్ధ విగ్రహాలు అంటే అనుక్షణము ఎరుకలో ఉండేదానికి. భగవంతుని ద్వారా అందించబడ్డ ప్రతి విషయాన్ని ఆ విగ్రహాన్ని చూసినప్పుడల్లా వాళ్ళు గుర్తుకు తెచ్చుకుంటారు కదా. ఇంత మంచి చెప్పిన వాళ్ళకి కృతజ్ఞత తెలపకపోతే ఆధ్యాత్మికతలో ఉన్నదానికి అర్థం లేదు కదా. ఆ కృతజ్ఞత, విశ్వాసం, ఆరాధన కోసమే మాస్టర్ గారి పటాన్ని సత్సంగంలో ఉంచడం. వ్యక్తిత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి, అదే మాస్టర్ గారు తెలిపారు. బాబా ఏమన్నారు? బాబా చేసి చూపించిందే మాస్టర్ గారు మనకు చేసి చూపించారు. అంతా నా గురువు అనుగ్రహము అన్నారు బాబా. మాస్టర్ గారు ఏమన్నారు? మీకోసం నేను సాయినాథుని ప్రార్థిస్తాను, ఆయన మీకు సకల శుభాలు చేకూరుస్తారు అని చెప్పారు. ఎక్కడ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోలేదు. మనం చేయాల్సిందంతా వాళ్ళు వేసినటువంటి ఈ రాజబాటలో వినూత్నమైనటువంటి ఆ బోధనలను స్వీకరిస్తూ ఆ దారిలో వాళ్ళ చేయి పట్టుకొని నడవడం మాత్రమే.
ఇప్పుడు మనకు ఒక ప్రశ్న వస్తుంది, నిలిచి ఉండే వారిని పూజించవచ్చు కదా, ఆ గ్రంథాలనే పారాయణం చేయొచ్చు కదా, మళ్ళా కొత్తవి ఎందుకు? గురుచరిత్ర పారాయణం అంటున్నారు, లీలామృత పారాయణం అంటున్నారు, ప్రబోధామృతం పారాయణం అంటున్నారు, ఎందుకు అనే సందేహం రావచ్చు. దురదృష్టవశాత్తున ఈ కలియుగంలో గురువులు దేవుళ్ళు అయిపోవాలనే ఆలోచన ప్రజలలో నాటుకునింది.
పిచ్చి మొక్కల్లాగా ఇష్టానికి పెరిగిపోతున్నాయి. ఆ పద్ధతి ప్రతి చోట తలెత్తుతోంది. అందుకే ఈ మత ద్వేషాలు, మత విమర్శకులు అధికమైపోయారు. దేవతలకు సైతం మతాన్ని అంటగడుతున్నారు. ఈ మూర్ఖ వైఖరిని తొలగించడానికి అవతరించిన ఈ యుగ ధృవతార సాయినాథుడు. ఆయన్ని ఆరాధించమని, ప్రేమించమని, వారి చరిత్రను, గురుచరిత్రను పారాయణం చేయమని, ఇదే నూతన యుగానికి వినూత్న బోధయని భరద్వాజ మాస్టర్ గారు ఉద్బోధిస్తున్నారు. ఎందుకు? సాయినాథుడు ఏ మతానికి చెందలేదు, కానీ అన్ని మతాల సారాన్ని తన జీవిత విధానంలో పొందుపరిచి మనకి తెలిపారు కనుక. సత్సంగం అనే విధానాన్ని సాయినాథుడు రప్పించారు. ఎందుకు? పారాయణ మాత్రం చాలదండి, సంస్కరించబడాలంటే సత్సంగమే. అందుకే వినూత్న విద్యాలయమే సత్సంగ మందిరం. అందుకే ఆచార్య భరత సేవా సంస్థలో వ్యక్తి ప్రాధాన్యతలు లేవు. సేవ, అంకితభావము, కృతజ్ఞతల ఈ సంస్థ యొక్క లక్ష్యాలు, లక్షణాలు. ఇవే అర్హతలు ఒక కూటమిగా తయారవ్వడానికి కావలసినటివి. మనకి వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ చదువుకున్నా అర్థం కావు. అందుకనే మాస్టర్ గారు మనకి ఇవన్నీ చాలా చక్కగా వివరించి ఇచ్చున్నారు. ఉదయ ప్రార్థన గ్రంథం అదొక్కటి చాలండి, వేద సారాన్నంతా మనకు అందించారు. ఆ తండ్రి యొక్క వివరణలు మన జీవితానికి దిక్సూచులు, ఆయన బోధలు మన గమ్యానికి రాజబాట. ప్రతి క్షణం ఆయన రక్షణ, ఆయన పర్యవేక్షణలో ఉన్నామన్నదే ఆ విషయాన్ని నిరూపించింది ఆయన వినూత్న బోధ. అంటే ఏంటి? Live in present. ఆయన నన్ను చూస్తున్నాడు అని గుర్తుపెట్టుకో చాలు. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే ఈ సత్సంగమే వినూత్న విద్యాలయంగా మనకి దర్శనమిస్తుంది. మాస్టర్ గారు మనకు కావలసిన బోధల్ని, సూచనని ఇస్తూ మన చెయ్యి పట్టుకుని గత 86 వారాలుగా ఈ ప్రబోధ అమృతాన్ని మన నోటికి అందిస్తున్నారు. అది అంచిపుచ్చుకుందాం. పని పాతదే, ప్రయత్నం క్రొత్తదిగా ఉండాలి. జీవితం పాతదే, జీవనం కొత్తదిగా సాగాలి. మనం మేలుకోవలసింది నిన్నటిలో నుంచి, నిరాశలో నుంచి, మత్తులో నుంచి. కోరుకోవలసింది వెలుగులు చిమ్మే రేపటిని, పరుగులు పెట్టించే ఉన్నత ఆశయాలని, అధిరోహించవలసింది ఉన్నత శిఖరాలని. వీటిని హృదయ తలుపులు తెరిచి ఆహ్వానిద్దాం.
ఆయన మన చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నారు. ఎన్నో జన్మల పూర్వ పుణ్యం దత్తసాయి మాస్టర్ మనకి దొరకడం, అందులోనూ ఈ సత్సంగంలో మనము ఉన్నాము అంటే ఈ యూనివర్స్లోనే మాస్టర్ గారు మనకి ఈ సత్సంగ ఆలయంలో మనకు అడ్మిషన్ ఇచ్చి ఉన్నారంటే అది ఎన్నో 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 జన్మల పుణ్యఫలం. ఆ తండ్రి యొక్క శ్రమని గుర్తించి ప్రతి ఒక్కరము కూడా ఆ భగవద్ అనుగ్రహాన్ని పొందేదానికి ఏమరపాటు లేకుండా కృషి చేద్దాం. ఈ రోజుతో సాయినాథ ప్రబోధామృతం సత్సంగం పరిసమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఆ సర్వేశ్వరుడు అందరినీ అనుగ్రహించాలని ప్రార్థిస్తూ స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.